హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియోలో బిఫోర్ వీడియోస్లో PCOD గురించి షేర్ చేశాను. డైట్ ఫాలో అవుతున్నాను కూడా చెప్పాను. సో డైట్ వల్ల PCODని తగ్గించుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. PCODకి ఏజ్తో అస్సలు సంబంధం లేదు. యంగ్ ఏజ్ నుంచి పెళ్ళి అయిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ ముందు కూడా PCODని ఫేస్ చేస్తారు చాలామంది. పిల్లలు పుట్టిన తర్వాత కంటే ముందు ఫేస్ చేసే వాళ్ళే కొంచెం లేట్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం అలా అవుతూ ఉంటుంది. సో అందరూ డాక్టర్ని రిఫర్ చేస్తారు కానీ అన్ని మెడిసిన్స్ వర్క్ అవ్వవు. నేను వన్ ఇయర్ నుంచి వాడాను PCODకి మెడిసిన్ అయితే. సో ఆ మెడిసిన్ యూస్ చేసినప్పుడు బాగానే ఉండేది రెగ్యులర్ పీరియడ్స్. అవి స్టాప్ చేసిన వెంటనే మళ్ళీ నార్మల్గానే ఉండేది. ఫస్ట్ అసలు PCODకి కారణం ఏంటో తెలుసుకోవాలి మనం. తెలుసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా లేదంటే మన చేతుల్లోనే ఉందా క్యూర్ చేసుకోవడం అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో నేనైతే ఇంకా ఫస్టే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాము. డాక్టర్ చెప్పేది ఏంటంటే టైంకి తినండి అని చెప్పి, ఈ మెడిసిన్ మాత్రం వాడండి వన్ మంత్, మళ్ళీ వన్ మంత్ అయ్యాక రండి అని చెప్పడం. అలా వన్ ఇయర్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను నేనైతే. సో మనం వేలు ఖర్చు పెట్టినా లక్షలు ఖర్చు పెట్టినా కొన్ని అయితే క్యూర్ అవ్వు. నాకు అది చాలా లేట్గా అర్థమైందనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం మానేద్దాము, ప్రాపర్గా తిందామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా PCOD వస్తుంది కాబట్టి ప్రాపర్ డైట్ లేకపోయినా స్లీప్ లేకపోయినా PCOD వస్తుందని ఒక క్లారిటీ వచ్చిందనమాట. యాక్చువల్గా నేను వెళ్ళిన డాక్టర్ అయితే ఒక డైట్ కానీ ఈ టైంకి తినాలి, ఇవి తినాలి, ఇవి తినకూడదని కానీ ఏమీ చెప్పలేదు. నాకు పర్సనల్గా తెలిసిన డాక్టర్ ఒకరు చెప్పారనమాట, ప్రాపర్గా ఇవే తినాలి, ఈ టైంకే తినాలి, మీరు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి డైట్ని అని చెప్పి. సో ఆవిడ చెప్పిన డైట్ అయితే నేను స్టార్టింగ్లో చేద్దామని ఫిక్స్ అయ్యాను కానీ ఎంతవరకు చేస్తాననేది నా మీద నాకు కూడా డౌటే. కాకపోతే ఆ డైట్ని మాత్రం నేను వన్ మంత్ కంటిన్యూస్గా ఎక్కడా స్కిప్ చేయకుండా చేశాను. ఆ డైట్తో పాటు వాకింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా వాక్ చేయాలి, చెమటలు పట్టేలా అని చెప్పి. సో వాకింగ్ చేసేదాన్ని. అలాగే స్కిప్పింగ్ కూడా రీసెంట్ టైమ్స్లో తీసుకున్నాను కదా, స్కిప్పింగ్ కూడా స్టార్ట్ చేశాను. డైట్తో పాటు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ అనమాట. డైటే మెయిన్, అది కూడా ప్రాపర్గా టైంకి తీసుకోవడము. స్వీట్స్ని అవాయిడ్ చేయాలి, అలాగే జంక్ ఫుడ్ని అస్సలు తినకూడదు, బయట ఫుడ్ని కూడా తినకూడదు. ఇంట్లో కుక్ చేసుకున్నవి ఏవైనా తినచ్చు. డైట్ అంటే ప్రాపర్గా ఇవే తినాలి అవే తినాలని ఏం లేదు, మన ఇంట్లో ఏవి వండుకుంటే అవన్నీ తినచ్చు. కాకపోతే క్వాంటిటీస్ మెయింటైన్ చేయాలి. యాజ్ it is ఆవిడ ఎలా చెప్పారో నేను ఇంకా అలాగే ఫాలో అయ్యాను అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చేస్తున్నాను. కానీ అసలు ఇది వర్క్ అవుతుందా లేదని నాకు కూడా డౌట్ వచ్చింది స్టార్టింగ్లో. కాకపోతే రిజల్ట్ వచ్చిన తర్వాత ఓకే, మనం పర్ఫెక్ట్గా ఏదైనా ఫాలో అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుందని అర్థమైంది. నేను ఎగ్జాక్ట్గా వన్ మంత్ చేశానండి డైట్ అయితే. వన్ మంత్ తర్వాత పీరియడ్ వచ్చిందనమాట. నేనైతే ఈ PCOD అసలు తగ్గదని ఫిక్స్ అయిపోయాను స్టార్టింగ్లోనే. చాలామంది చెప్పారు కూడా PCOD తగ్గడం చాలా కష్టము, అది లైఫ్ లాంగ్ ఉంటుందని చెప్పి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. మనం వాళ్ళ మాటలు వింటూ ఆ మెడిసిన్స్ వాడడం కంటే కూడా ఇలా రెగ్యులర్గా డైట్ చేసుకుంటూ మంచి హెల్తీ ఫుడ్ని తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా PCODని క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ డైట్లో నేను ఇంక్లూడ్ చేసుకున్నది ఏంటంటే క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అనమాట. ఇదైతే ఒక టూ వీక్స్ అనుకుంటా తాగాను రెగ్యులర్గా. ఫస్ట్ నుంచి నా డైట్లో అయితే ఈ ప్రోటీన్ ఎగ్ కానీ ఈ జ్యూసెస్ కానీ ఏమీ లేవు. రెగ్యులర్గా మనం తినే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవే ఉండే అనమాట. మధ్యలో స్నాక్ కూడా నేను ఇంట్లో చేసుకున్నది తినేదాన్ని, బయట అయితే తినేదాన్ని కాదు. కానీ అది టైంకి స్లీప్ లేకపోవడం వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చింది. ప్రజెంట్ కంప్లీట్గా క్యూర్ అయిపోయినట్టే నాకైతే. ఇదే డైట్ని ఫాలో అయితే ఇంకా రెగ్యులర్ అయిపోతాయి. ఇది అందరికీ వర్క్ అవుతుందంటే చెప్పలేమండి, మనం ఫాలో అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఇంకా సివియర్ తగ్గట్లేదు అనుకుంటే మాత్రం ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. నేనైతే వన్ మంత్ ఇంకా మెడిసిన్స్ ఏమీ తీసుకోకుండా ఓన్లీ నా డైట్నే ఫాలో అయ్యాను. అది కూడా స్ట్రిక్ట్గా స్వీట్స్ ఏమీ తినకుండా, స్వీట్స్ క్రేవింగ్స్ వచ్చినా స్టాప్ చేసుకుని అవి తినకుండా ఉన్నాను అనమాట. ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ కూడా తినలేదు. మీలో కూడా ఎవరైనా PCODని ఫేస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా బిఫోర్ వీడియోలో షేర్ చేశాను నేనే డైట్ ఫాలో అవుతున్నాను. సో ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఫాలో అవ్వండి. ఒక వన్ మంత్ అయితే ఖచ్చితంగా చేసి చూడాలి. అందరికీ వన్ మంత్లోనే క్యూర్ అవుతుందని చెప్పలేను కానీ సో ఫాలో అవుతుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి. హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్కి వెంటనే రిజల్ట్స్ కనిపించవచ్చు, కానీ అవి పర్మనెంట్గా అయితే ఉండవు. మనం ఇలా హెల్తీగా ఫుడ్ తీసుకోవడం వల్ల రిజల్ట్స్ లేట్గా వచ్చినా అవి పర్మనెంట్ అవుతాయి. అలాగే పెళ్ళైన తర్వాత PCOD ప్రాబ్లం వల్ల ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఫస్ట్ PCODని క్యూర్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి PCOD తగ్గడానికే మీరు ట్రై చేయాలి ఫస్ట్. PCOD తగ్గి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తేనే కదా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. సో అందుకని ఫస్ట్ PCODని క్యూర్ చేసుకోవాలి. PCOD ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతారు. సో ఫస్ట్ వెయిట్ కూడా తగ్గించుకోవాలి. అంటే వాకింగ్, ఎక్సర్సైజెస్ ఏమైనా చేసుకోవచ్చు మన ఇంట్లో ఉండి. మనం ఏమి జిమ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. నేనైతే వాకింగ్ ఒక్కటే చేశాను, అది కూడా డైలీ అంటే ఒక హాఫ్ అన్ అవర్, అంతకు మించి అయితే చేయలేదు. పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి లక్కీగా వాకింగ్ చేసే టైం అనేది దొరికింది నాకు. స్కూల్స్ ఉంటే మాత్రం ఏదో ఒక పనిలో బిజీ అయిపోతాము. చాలామంది ఇంకా ఎక్సర్సైజెస్ అంటే మనం ఇంట్లో పనులన్నీ చేస్తాం కదా, అదే పెద్ద ఎక్సర్సైజ్ అని ఫీల్ అవుతారు. ఇంట్లో పనులు అందరం చేస్తాం కానీ బాడీలో అన్ని పార్ట్స్ అయితే మూవ్ అవ్వవు. సో అందుకని సపరేట్గా ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజే చేయాలి. నేను కూడా స్టార్టింగ్లో ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను కదా, ఎక్సర్సైజే కదా అని అనుకునేదాన్ని, కానీ వాకింగ్కి ఆ ఇంట్లో పనులకి చాలా డిఫరెన్స్ ఉంది. ఎక్సర్సైజెస్లో కూడా హెవీ హెవీ వర్కౌట్స్ ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ వాకింగ్ సరిపోతుంది. వాటర్ ఎక్కువ తీసుకోవడం మాత్రం మస్ట్ అండ్ should అనమాట. త్రీ లీటర్స్ అన్నారు కానీ నేను టూ లీటర్స్ అలా తీసుకునేదాన్ని అనమాట. ఎక్కువగా ట్రై చేసేదాన్ని, వాటర్ రూపంలో కాకపోయినా మజ్జిగైనా తీసుకునేదాన్ని రోజు సాయంత్రం అయితే. ఈ డైట్ వల్ల వచ్చిన నష్టమేమీ లేదనమాట. ఫాలో అవడం వల్ల అన్ని బెనిఫిట్సే కానీ లాస్ అయితే లేదు, ఎందుకంటే అన్నీ మనం ఇంట్లో చేసుకునేవే కాబట్టి.
స్పెషల్గా ప్రిపేర్ చేసుకునేవి ఏమీ లేవు కాబట్టి. నేనైతే హెయిర్లోను స్కిన్లోను చాలా చేంజెస్ చూశాను ఈ డైట్ వల్ల. సో హెల్తీగా ఉంటుంది హెయిర్, స్కిన్ కూడా. డైట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ కూడా ఎలా ఉన్నాయో చెప్పాలి కాబట్టి ఈ వీడియోలో చెప్పాను అనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఫాలో అవ్వచ్చు. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే డీటాక్స్ డ్రింక్లో తీసుకోవడానికి క్యారెట్ ఇంకా బీట్రూట్లు, దాంట్లోకి ఉసిరికాయ కూడా యాడ్ చేశాను. దొరికాయి లక్కీగా ఒక నాలుగైదు ఉంటే అవే కట్ చేసి యాడ్ చేసుకున్నాను. వాటి అన్నింటినీ మిక్సీ పట్టేసి పల్ప్తో పాటేమో ఐస్ ట్రేస్లో వేసేసి ఫ్రీజ్ చేసుకుంటే మనం డీటాక్స్ డ్రింక్లో తాగొచ్చు ఎర్లీ మార్నింగ్స్. మిగిలిందేమో స్ట్రెయిన్ చేసేసాను. ఆ జ్యూస్నేమో మనం బ్రేక్ఫాస్ట్ తర్వాత లెవెన్ ఓ క్లాక్కి అలా జ్యూస్ టైంలో తాగొచ్చు అనమాట. ఇంకా పల్ప్ ఉంది కదా, పల్ప్ను కూడా ఏం వేస్ట్ చేయట్లేదు. సో బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను, తర్వాత యూస్ చేసుకుంటాను. నేను యాపిల్ అయితే ఏమి యాడ్ చేసుకోలేదులేండి, యాపిల్ ఎప్పుడు ఉండదు కదా ఇంట్లో. సో క్యారెట్ బీట్రూట్ అయితే వెజిటేబుల్స్తో పాటు తెచ్చుకుంటాం కాబట్టి అవి ఎక్కువ ఉంటాయి. సో డైలీ అవి మాత్రం జ్యూస్ తీసుకుంటున్నాను. బ్లడ్ కొంచెం తక్కువ ఉందని చెప్పాను కదా, సో అవి తీసుకోవడం వల్ల కొంచెం కవర్ అయిందని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా రెగ్యులర్గా తీసుకుంటే ఆ ప్రాబ్లమే ఉండదు అసలు. మనం కొంచెం టైం స్పెండ్ చేయాలంతే మన హెల్త్ గురించి. ఆ డైటే మనకి వెయిట్ లాస్లో కూడా యూజ్ అవుతుంది. కావాలంటే చెక్ చేసుకోవచ్చు కూడా, PCOD ఉన్నప్పుడు ఎంత వెయిట్ ఉన్నాము, ఇలా PCOD క్యూర్ అయిన తర్వాత ఎంత వెయిట్ ఉన్నాము, డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. సో అదనమాట. లక్కీగా ఆ టైంకి డాక్టర్ నాకు చెప్పడం వల్ల ఇంకా అదే డైట్ని ఫాలో అయ్యాను, నాకైతే వర్క్ అయిందండి. హాస్పిటల్కి తగిలేసే డబ్బుల్ని మనం ఇంట్లోనే ఫుడ్కి కొంచెం పెట్టామంటే ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. నేను కూడా అదే చేశాను ఈ వన్ మంత్. ఇంక ఈరోజు అయితే రెగ్యులర్గా కాకుండా కొంచెం కొత్తగా చేశాను అనమాట ఎగ్ కర్రీ. చూసారు కదా వీడియోలో, అదే ప్రాసెస్. ఇంకా పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేయాలి స్టోర్ చేసుకునేలాగా అని చెప్పాను కదా బిఫోర్ వీడియోలో. సో ఈరోజు చేస్తానన్నమాట గజ్జికాయలు. అది కూడా ఎక్కువ క్వాంటిటీలో కాదులేండి, కొంచెం కొంచెమే. కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు పిల్లలు ఇష్టంగా తింటే. నేను గజ్జికాయలు చేయడం చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి చేసి ఉంటాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తింటే మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. ఇదైతే గోధుమ పిండి అనమాట. సో కొంచెం క్వాంటిటీ తీసుకున్నానులేండి, ఒక రెండు కప్పులు అలా తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి మనం చపాతీ బ్యాటర్ లాగే. ఇక్కడ మీ దగ్గర బొంబాయి రవ్వ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, గుల్లగా వస్తాయి. నా దగ్గర లేదనమాట, సో అందుకనే వేయలేదు నేను. ఇంకా క్వాంటిటీ తక్కువే కాబట్టి ఒక టూ డేస్ ఉంటాయేమో అంతే. సో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, క్రిస్పీగా ఉండాలంటే మాత్రం కొంచెం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా పిండి నానేలోపు లోపల స్టఫింగ్ తయారు చేసుకుందాము. ఇక్కడ నువ్వులు అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక మీడియం కప్తో అయితే ఒక రెండు కప్పులు నువ్వులు అనమాట. వాటిని ఇలా దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ కాదు. సో ఇలా వచ్చిన తర్వాత దాంట్లోకి ఎండు కొబ్బరి యాడ్ చేసుకున్నాను. నా దగ్గర కొంచెం ఉందని చెప్పి అదంతా యాడ్ చేసేసాను, ఒక హాఫ్ చెక్క అలా ఉంటుంది. సో ఆ రెండు కూడా ఫ్రై చేసేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి టేస్ట్కి సరిపడా బెల్లం కూడా వేసేసుకొని, మీ దగ్గర ఇలాచీ ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో అవన్నీ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్టే.
నేను యాక్చువల్గా లడ్డూ కోసం అని చెప్పి నువ్వులు ఫ్రై చేసుకున్నాను. సర్లే పిల్లలకి ఎలాగో ఏదో ఒక స్నాక్ కావాలి కాబట్టి ఇలా కూడా చేసేద్దామని చెప్పి కజ్జికాయలు కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మనకి కజ్జికాయలు ఎంత సైజులో కావాలో దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. నేనైతే నా దగ్గర ఒక గిన్నె ఉంటే ఆ గిన్నెతో కొంచెం ప్రెస్ చేసుకొని రౌండ్గా అన్నీ ఒకే సైజులో చేసుకున్నాను. తర్వాత మధ్యలో స్టఫింగ్ ఎంత పడితే అంతే వేసుకోవాలి, బయటికి రాకుండా. నాకైతే ఒక రెండు స్పూన్లు అలా పట్టిందండి అంతే. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకొని చేతితో కొంచెం ప్రెస్ చేసుకోవాలి చుట్టూరును. వాటర్ ఏం పెట్టుకోక్కర్లేదండి, నార్మల్గానే కొంచెం ఒత్తేసుకోవచ్చు. లేదు మనకి బయటకు అసలు రాకూడదు ఫ్రై చేసినప్పుడు అనుకుంటే కొంచెం చేతికి వాటర్ పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కొంచెం సింపుల్గా డిజైన్ కావాలి అని అనుకుంటే మీ దగ్గర ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా అందరింట్లో, ఆ స్పూన్ తోటి కొంచెం ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి డిజైన్ వచ్చేస్తుంది. ఇంకా చేతితో మీకు ఏదైనా డిజైన్ కావాలంటే చేసుకోవచ్చు. మన దగ్గర కజ్జికాయలు మౌల్డ్ లేదు కాబట్టి ఇలా చేసుకోవచ్చు. మౌల్డ్ ఉంటే దాంట్లోనే డిజైన్ ఉంటుంది కాబట్టి డిజైన్ కూడా వచ్చేస్తుంది. అన్నీ ఒకటే సైజులో ఉండాలని చెప్పి నేను ఇంకా ఒక బాక్స్ తోటే అన్నీ ప్రెస్ చేసుకున్నాను. ఒకటే రౌండ్ షేప్లో వస్తాయన్నమాట, సైజు కూడా ఒకేలా వస్తున్నాయి కజ్జికాయలన్నీ. సో ఈ డిజైన్ కూడా వచ్చేసింది మనకి నీట్గా. సో ఇలా ఒకవైపు డిజైన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. తర్వాత అవి చేసుకునే లోపు మనకి ఆయిల్ కూడా పెట్టేసుకుంటే హీట్ అవుతుంది. నేను ఇంక స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ చిన్న ప్యాన్లో పెట్టుకుంటున్నానండి, సరిపోతుంది. ఒక మూడు నాలుగు అలా పడతాయేమో, ఇంకా పెద్దగా అయితే పెట్టట్లేదు. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని వేయించేసుకోవచ్చు. నేను ఒక పక్కన వేయించుకుంటున్నాను, ఒక పక్కన చేసుకుంటున్నాను అనమాట. కొన్ని అయితే చేసి పెట్టుకున్నాను, అవి అయితే వేసేసుకున్నాను. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే రంగు వస్తాయి కానీ సరిగా వేగవు అనమాట. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ గజ్జికాయల్లోకి రకరకాల స్టఫింగ్స్ పెడుతూ ఉంటారు. సో స్టఫింగ్ ఏదైనా ప్రాసెస్ అంతా ఒకటే, స్టఫ్ మనకు నచ్చింది పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువగా కొబ్బరి లౌజ్ ఉంటుంది కదా, అదే పెట్టేదాన్ని స్టఫింగ్ అయితే. రెగ్యులర్గా మనకు దొరికేవి కూడా బయట అవే ఉంటాయి, కాకపోతే ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇది కూడా బాగుంటుంది. మనకి కొబ్బరి నువ్వులు కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. మరీ తెల్లగా ఉన్న బాగోదు, అలా అని మరీ వేగిపోయినా బాగోదు, చూసుకొని వేయించుకోవాలి. లోపల స్టఫ్ అయితే అస్సలు బయటకు రాలేదు. సో ఎలా పెట్టింది అలాగే ఉందన్నమాట, ఎక్కడ గ్యాప్ కూడా రాలేదు. ఇంక ఇలా రంగు వచ్చింది కదా, ఇప్పుడు తిప్పేసుకోవచ్చు. ఈ కజ్జికాయల ప్రాసెస్ అయితే చాలా సింపుల్, పెద్దగా టైం కూడా తీసుకోదు. మనం పిండి కలిపి పెట్టేసుకొని స్టఫ్ కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అలా గజ్జికాయలు అన్నింటినీ వేయించేసుకున్నాను, మంచిగా వచ్చింది కలరు, అలాగే పొంగాయి కూడా. మైదాతో కూడా చేస్తూ ఉంటారు, కానీ నేను గోధుమ పిండితోనే చేస్తాను ఎప్పుడు చేసినా. మా పిల్లలకి కూడా బాగా నచ్చాయండి, సో ఇష్టంగా తిన్నారనమాట.
ఈరోజు ఆ నెక్స్ట్ డే ఉన్న ఎంత ఒక టూ డేస్లో అయిపోయాయి. ఈ కజ్జికాయల్లో పెట్టగా ఇంకా కొంచెం మిగిలిందనమాట నాకు లోపల స్టఫ్. సో దాంట్లోకి కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకుంటే మనకి ఉండల్లా చుట్టుకోవడానికి బాగుంటుంది. సో లడ్డూల్లా చుట్టేసుకొని అలా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. స్టఫ్ కొంచెం ఎక్కువే చేసుకున్నానులేండి, మిగిలితే ఇలా లడ్డూల్లా చుట్టేద్దామని పిండి అయితే కొంచెం తక్కువే కలిపాను. నువ్వుల లడ్డు పాకం పట్టి అవన్నీ చేసే కంటే కూడా నాకు ఇలాగే నచ్చుతుంది. నేను రెగ్యులర్గా ఇంట్లో ఇలాగే చేసుకుంటాను. కొబ్బరి అయితే ఉంటే యాడ్ చేసుకుంటాను, లేదంటే లేదు, కానీ ప్రాసెస్ అయితే ఇంతే. ఇంకా డబ్బాలో వేసేసుకున్నాను, ఒక ఐదు లడ్డూలు అలా అయ్యాయి అనమాట. ఇంకా ఐస్ ట్రేలో వేసేసాను కదా బీట్రూట్, అదైతే ఫ్రీజ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు తీసేసుకొని ఒక బాక్స్లో కానీ ఎందులోనైనా వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకి కావాలి డ్రింక్, డీటాక్స్ డ్రింక్ చేసుకోవాలనుకున్నప్పుడు హాట్ వాటర్లోకి ఒక క్యూబ్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తాగేయడమే. ఉసిరికాయలు కూడా డైలీ తీసుకోవచ్చండి దొరికితే, కాకపోతే దొరకట్లేదు ప్రజెంట్, సీజన్ అయిపోయింది కదా, అక్కడక్కడ ఉంటున్నాయి కానీ ఎక్కువగా అయితే కనిపించట్లేదు. ఈ బీట్రూట్ పల్ప్ ఉంది కదా, ఈ క్యూబ్స్ని కూడా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి, డీప్ ఫ్రిడ్జ్లో. అప్పుడే ఇలా క్యూబ్స్లో ఉంటాయి, లేదంటే మెల్ట్ అయిపోయి నార్మల్గా అయిపోతాయి. డైలీ జ్యూస్ తీసుకోవాలనుకుంటున్నాం కానీ టైం లేదు అని అనుకునే వాళ్ళు ఇలా చక్కగా క్యూబ్స్ రూపంలో అయినా చేసి పెట్టేసుకోవచ్చు, లేదంటే జ్యూస్ను ఒక బాటిల్లో వేసుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. నేనైతే డైలీ చేసుకోవాల్సి వస్తుందని ఇలాగే స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.